ఉక్రెయిన్తో యుద్ధానికి ముగింపు పలికేందుకు రష్యా అధ్యక్షుడు putin చేసిన ప్రతిపాదనలను పలు దేశాలు వ్యతిరేకించాయి. స్విట్జర్లాండ్ వేదికగా జరిగిన ప్రపంచ శాంతి సదస్సులో రష్యా తీరుపై పలు దేశాలు మండిపడ్డాయి. ఉక్రెయిన్ భూభాగాన్ని ఆక్రమించుకుని అక్కడి నుంచి ఆ దేశ సైనికులు వెళ్లిపోవాలని putin చెప్పడంపై ఆగ్రహం వ్యక్తం చేశాయి. అయితే తమ భూభాగం నుంచి రష్యా సేనలు వెనక్కి వెళ్లిపోతేనే తాము సంప్రదింపులకు వస్తామని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్పష్టం చేశారు. దీంతో ఇరు దేశాల మధ్య యుద్ధం ఇప్పట్లో చల్లారేలా కనిపించడం లేదు.
russia ukraine యుద్ధం మూడో ఏడాదిలోకి అడుగుపెట్టిన ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ మాత్రం జరగడం లేదు. ఉక్రెయిన్లోని కీలక నగరాలను స్వాధీనం చేసుకుంటున్న రష్యా మరింత ఆక్రమించుకునేందుకు ముందుకెళుతోంది. ఈ నేపథ్యంలో రష్యా దాడులను పాశ్చాత్య దేశాల సహాయంతో ఉక్రెయిన్ అడ్డుకుంటోంది. ఉక్రెయిన్పై రష్యా యుద్ధాన్ని కొనసాగిస్తున్న నేపథ్యంలో రష్యాకు షాక్ ఇచ్చేందుకు G7 దేశాలు నిర్ణయించాయి. తమ దేశాల్లో ఉన్న రష్యా ఆస్తులను స్తంభింపజేసి వచ్చిన వడ్డీతో ఉక్రెయిన్కు సైనిక సహాయం అందించేందుకు సిద్ధమయ్యాయి. ఈ నేపథ్యంలో రష్యా అధ్యక్షుడు putin ఓ మెట్టు దిగి కాల్పుల విరమణ ఒప్పందానికి తాము సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. అయితే కాల్పుల విరమణకు putin రెండు కండిషన్స్ పెట్టారు. ఉక్రెయిన్లో రష్యా ఆక్రమించుకున్న భూభాగం నుంచి ఉక్రెయిన్ సేనలు వెళ్లిపోవడంతో పాటు నాటోలో చేరాలనే నిర్ణయాన్ని ఉక్రెయిన్ వెనక్కి తీసుకోవాలని putin ప్రతిపాదించారు. ఉక్రెయిన్ ఈ రెండు షరతులకు అంగీకరిస్తే తాము కాల్పుల విరమణకు ముందుకొస్తామన్నారు. అయితే ఈ కండిషన్స్ను ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీ తిరస్కరించారు. putin చేసిన ప్రతిపాదనను జెలెన్స్కీ హిట్లర్ అల్టిమేటంగా అభివర్ణించారు. క్రిమియా సహా ఉక్రెయిన్ భూభాగాల నుంచి రష్యా బలగాలు తిరిగి వెళ్లే వరకు తాము రష్యాతో సంప్రదింపులు జరిపేది లేదని స్పష్టం చేశారు. గతంలోనూ పలు దేశాలు రష్యా ఉక్రెయిన్ మధ్య చర్చల కోసం సంప్రదింపులు చేయగా రష్యా తమ భూభాగం నుంచి వెళ్లే వరకు తాము చర్చలు జరిపే ప్రసక్తే లేదని జెలెన్స్కీ చాలా కాలంగా చెబుతున్నారు. ఇక putin చేసిన ప్రతిపాదన పక్కా బూటకమని, చాలా హానికరమైనదని ఉక్రెయిన్ అధ్యక్షుడి సలహాదారు మైఖేలో పోడోలాక్ అన్నారు. ఈ విషయంలో తాము అసలు రాజీ పడేదే లేదన్నారు. మరోవైపు స్విట్జర్లాండ్ వేదికగా అంతర్జాతీయ శాంతి సదస్సు జరుగుతోంది. ఈ సదస్సులో రష్యా చేసిన ప్రతిపాదనను జర్మనీ, ఇటలీ వ్యతిరేకించాయి. ఉక్రెయిన్లో శాంతి స్థాపన కోసం ఎలా ముందుకు వెళ్లాలి అనే అంశంపై ఇటలీ, జర్మనీ తమ నిర్ణయాన్ని ప్రకటించాయి. రష్యా అధ్యక్షుడు putin చేసిన శాంతి ప్రతిపాదన ఒక తప్పుడు ప్రచారమని ఇటలీ ప్రధాని జార్జియా మెలోని వ్యాఖ్యానించారు. putin ప్రతిపాదించింది నియంతృత్వ శాంతి అని జర్మనీ ఛాన్సలర్ ఒలాఫ్ స్కోల్జ్ అన్నారు. ఉక్రెయిన్ భూభాగం నుంచి ఉక్రెయిన్ బలగాలు వెనక్కి వెళ్లిపోవాలని putin చెప్పడం శాంతి ప్రతిపాదనగా తనకు ఏమాత్రం అనిపించడం లేదని మెలోని అన్నారు. ఇక రష్యా వైఖరి అసంబద్ధంగా ఉందని బ్రిటన్ ప్రధాని రిషి సునక్ ఆక్షేపించారు. రష్యాకు ఆయుధాలను సరఫరా చేస్తూ ఆ దేశానికి అండగా నిలబడుతున్న వారు చరిత్రహీనులుగా మిగిలిపోతారని ఆయన అన్నారు. స్విట్జర్లాండ్లో జరిగిన ఈ 2 రోజుల సదస్సులో 90కి పైగా దేశాల నాయకులు, అంతర్జాతీయ సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం మొదలైన తర్వాత స్విట్జర్లాండ్లో ఈ అతిపెద్ద శాంతి సదస్సును నిర్వహించారు. శాంతి స్థాపన కోసం దౌత్యానికి ఒక అవకాశం ఇస్తున్నామని, ఐక్యంగా పనిచేస్తే యుద్ధాన్ని ఆపొచ్చన్నది నిరూపించాలని కోరుకుంటున్నట్లు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. ఈ కీలక సదస్సు వేదికగా చరిత్ర సృష్టిస్తామని విశ్వసిస్తున్నానని, వీలైనంత త్వరగా శాంతి నెలకొల్పాలని కోరుకుంటున్నట్లు జెలెన్స్కీ శాంతి సదస్సులో ప్రసంగించారు. అయితే ఈ శాంతి సమావేశానికి రష్యాకు ఆహ్వానం అందలేదు. దీంతో రష్యాకు మిత్రపక్షంగా ఉన్న చైనా కూడా ఈ సదస్సుకు హాజరవ్వలేదు. ఇక రష్యా డిమాండ్లను అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ తోసిపుచ్చారు. ఉక్రెయిన్ సార్వభౌమాధికారమున్న భూభాగాలను putin ఆక్రమించుకున్నారని, శాంతి స్థాపనకు ఉక్రెయిన్ ఏం చేయాలో నిర్దేశించే స్థితిలో putin లేరన్నారు. మరోవైపు putin ప్రతిపాదన సదుద్దేశంతో చేసింది కాదని NATO secretary general Jens Stoltenberg వ్యాఖ్యానించారు. ఉక్రెయిన్లో శాంతి స్థాపన కోసం స్విట్జర్లాండ్ సదస్సులో ఉమ్మడి ప్రణాళికను రూపొందించి దానిని రష్యాకు పంపే అవకాశం ఉంది. మరోవైపు యుద్ధంపై భారత్ తన వైఖరికి G20 దేశాల సదస్సు వేదికగా మరోసారి స్పష్టం చేసింది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భారత ప్రధాని మోదీ భేటీ అయ్యారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికే దిశగా జరిగే చర్చలకు దౌత్యానికి భారత్ మద్దతిస్తుందని ప్రధాని మోదీ తెలిపారు. ఇక స్విట్జర్లాండ్లో జరిగిన శాంతి సదస్సుకు భారత్ నుంచి విదేశాంగ శాఖకు చెందిన సెక్రటరీ హాజరైనట్టు జెలెన్స్కీ తెలిపారు.